పెళ్ళిళ్ళ సీజన్ నడిచినట్టు ప్రజెంట్ మన ఇండియన్ క్రికెట్లో విడాకుల సీజన్ నడుస్తుంది. ఈ మధ్య చాలా మంది మన క్రికెటర్లు విడాకుల బాట పడుతున్నారు. ఫస్ట్ శిఖర్ ధవన్, ఆ తర్వాత హార్దిక్ పాండ్యా, లేటెస్ట్గా యుజ్వేంద్ర చాహల్. ఈ మధ్యనే తన ఇన్స్టాలోకి వెళ్ళి వైఫ్ ధనశ్రీతో ఉన్న ఫోటోలన్నీ చాహల్ డిలీట్ చేసిండు. దాంతో వాళ్ళిద్దరు విడాకులు తీసుకోబోతున్నట్లు ఒక అనఫీషియల్ స్టేట్మెంట్ వచ్చేసింది. దీనిపైన అఫీషియల్ స్టేట్మెంట్ ఒకటే బాకీ ఉన్నది. అయితే చాహల్ ఎందుకు విడాకులు తీసుకుంటాడు అని చర్చిస్తున్న ఫ్యాన్స్కు ఇప్పుడు మళ్ళీ క్రికెటర్ కూడా విడాకులు తీసుకుంటున్నట్టు అనఫీషియల్ స్టేట్మెంట్ ఇచ్చేసిండు. సేమ్ చాహల్ లానే తన ఇన్స్టాలోకి వెళ్ళి కూడా తన వైఫ్ తోటి ఉన్న ఫోటోలన్నీ డిలీట్ చేసిండు. ఆ క్రికెటరే మన మనీష్ అన్న, మన Manish Pandey. Sunrisers Hyderabad నుండి హైదరాబాద్ అభిమానులను ఎన్నోసార్లు బాధ పెట్టిన మన manish pandey ఇప్పుడు విడాకులు తీసుకోబోతున్నాడు. అయితే ఇది అఫీషియల్గా ఏం రాలేదు, అన్అఫీషియల్గా వచ్చింది. సేమ్ మనోడు కూడా వాళ్ళ వైఫ్ అశ్రిత శెట్టిని ఇన్స్టాలోకి వెళ్ళి అన్ఫాలో కొట్టిండు. అట్నే ఆమెతో ఉన్న ఫోటోలన్నీ డిలీట్ చేసిండు. ఇక అశ్రిత శెట్టి కూడా మనీష్ పాండేని అన్ఫాలో కొట్టింది. అయితే వీళ్ళిద్దరికి ఇప్ప ఉండలు కాకుండా లాస్ట్ ఇయర్ నుండి చిన్న చిన్న గొడవలు జరుగుతున్నాయి అనే వార్తలు వచ్చినాయి. ఎందుకంటే manish pandey ఐపీఎల్ ఆడిన ప్రతిసారి వాళ్ళ వైఫ్ స్టేడియానికి వచ్చేది, స్టేడియానికి వచ్చి manish pandey జట్టును సపోర్ట్ చేసేది. కాకపోతే మనోడు లాస్ట్ ఇయర్లో కేకేఆర్లు ఉన్నాడు, కేకేఆర్ తరఫున 2-3 మ్యాచ్లు కూడా ఆడిండు. కాకపోతే ఒక్కసారి కూడా వాళ్ళ వైఫ్ అశ్రిత శెట్టి స్టేడియానికి రాలేదు. దానికి తోడు కేకేఆర్ లాస్ట్ సీజన్ ట్రోఫీ గెలిచింది. ఎప్పుడైనా manish pandey గురించి manish pandey టీము గెలిస్తే పోస్టులు పెట్టే అశ్రిత లాస్ట్ ఇయర్ టైటిల్ గెలిచినా కూడా ఒక్క పోస్ట్ వేయలేదు. అప్పుడే ఏదో జరుగుతుంది, వీళ్ళిద్దరి మధ్యలో ఏదో ఉన్నది అనే రకంగా గుసగుసలు మొదలైనాయి. అయితే ఇప్పుడు దాన్ని మనోడు manish pandey అఫీషియల్గా అన్అఫీషియల్గా అనుకోవాలి మనం. ఎందుకంటే ఈ మధ్య మేము విడాకులు తీసుకోబోతున్నామని సెలబ్రిటీలు అందరూ ఈ రకంగానే చెప్తారు. ఇన్స్టాలో అన్ఫాలోలు కొట్టుకున్నాడు, ఫోటోలు డిలీట్ చేసుకున్నాడు. చాహల్ అదే చేసిండు, ఇప్పుడు manish pandey కూడా అదే ఫాలో అవుతాడు. అయితే manish pandey అశ్రిత శెట్టి 2019లో పెళ్లి చేసుకున్నారు. కర్ణాటకకు చెందిన అశ్రిత సినిమాలలో కూడా చేసింది, తమిళనాడులో కొన్ని సినిమాలలో కూడా నటించింది. ఇక మనోడు కూడా స్టార్టింగ్లో ఆర్సీబీకి ఆడిండు, అప్పుడే వీళ్ళిద్దరి మధ్య లవ్ అయింది. ఆ తర్వాత 2019లో పెళ్లి చేసుకున్న వీళ్ళిద్దరూ లాస్ట్ ఇయర్ వరకు మంచిగానే ఉన్నారు. కాకపోతే లాస్ట్ ఇయర్ నుండి ఏవో చిన్న చిన్న విభేదాలు రావడం స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ఆ విభేదాలే ఈ విడాకుల దాకా తీసుకొచ్చినాయి. అయితే ఇంకా దీనిపైన అఫీషియల్ స్టేట్మెంట్ రావాలి. చాహల్లా అనే దీనిపైన కూడా ఒక అఫీషియల్ స్టేట్మెంట్ ఒక్కటి బాకీ ఉన్నది అంతే. ఇక మనం మన మనీష్ అన్న గురించి మాట్లాడితే 2015లో టీమిండియాలోకి వచ్చిన మన మనీష్ అన్న అచ్చుడు పోవుడు అచ్చుడు పోవుడు అచ్చుడు పోవుడు అట్నే ఉన్నది. ఎప్పుడైనా డొమెస్టిక్ లెవెల్లో సూపర్ ఆడే మనీష్ అన్న ఐపీఎల్లో ఖర్చుతోటే ఫ్లాప్ అవుతాడు. మన Sunrisers Hyderabad లో కూడా చూసినాం, మనకు 4-5 సంవత్సరాలు టీంలు ఉన్నట్టున్నాడు, కెప్టెన్సీ కూడా చేసిండు, కానీ పర్ఫార్మెన్స్ సరిగ్గా వేయలేదు. మనం వదిలేసిన తర్వాత ఢిల్లీకి పోయిండు, ఢిల్లీలో కూడా సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయకపోతే వాళ్ళు వదిలేస్తే కేకేఆర్కి పోయిండు. లాస్ట్ ఇయర్ కేకేఆర్ వాళ్ళు పెద్ద ఛాన్స్లు ఇవ్వలేదు, కాకపోతే టీంలు ఉంచుకున్నారు. ఈ ఏడాది కూడా మళ్ళీ మెగా ఆక్షన్లో మనీష్ను కొనుక్కున్నారు వాళ్ళు. అయితే ఈసారన్నా కేకేఆర్ మనీష్కు ఛాన్స్లు ఇస్తుందో లేదో అది తెలియదు, కానీ ఇప్పుడు మనీష్ అశ్రిత విడాకులు తీసుకోబోతున్నారు అనేది పెద్ద న్యూస్ అయింది.